వరరుచి ఉపకోశ. వరరుచి, వ్యాండి, ఇంద్రసేనుడు అనే ముగ్గురు స్నేహితులు ఒకే గృహములో నివసించేవారు. వారు చిన్నతనంలోనే సకల విద్యా పారంగతులైనారు. ఒకనాడు వారు అక్కడ జరుగుతున్న ఇంద్రోత్సవము చూడటానికి వెళ్ళారు. అలా ఉత్సవాన్ని చూస్తూ ఆనందిస్తూ ఉండగా ఒక మెరుపు తీగ లాంటి చక్కని కన్య తన చెలికత్తెలతో వచ్చి అచ్చట ఉన్నది. ఆమెను చూసిన వరరుచి ఆమె అందానికి ఎంతో ముగ్ధుడైనాడు. అలా చూస్తున్న వరరుచిని ఆమె కూడా చూచింది. వరరుచి మనస్సులో ప్రేమతో నిండిపోయింది. వెంటనే ఈమె ఎవరు అని అడిగాడు. ఈమె ఉపవర్షుని కూతురు, ఉపకోశ ఆమె పేరు అని ఇంద్రసేనుడు తెలిపాడు. ఉపకోశ చెలికెత్తల ద్వారా ఆమె ఎవరు అని తెలుసుకున్నాను అని తెలిపాడు. ఆ విధంగా వరరుచి మనస్సు మనస్సులో లేక ఎలాగో ఒకలాగా ఇల్లు చేరాడు. ఇక ఆ రాత్రి మదనబాణములకు గురి అయి ఆ సుందరిని తలుచుకుని నిద్రలేక అలా ఏ తెల్లవారుజామును నిద్రపట్టింది. ఆ నిద్రలో ఒక దేవత తెల్లని వస్త్రములు ధరించి వచ్చి, పుత్రా, నీకు ఉపకోశ పూర్వజన్మలో భార్య, గుణజ్ఞురాలు, నిన్ను తప్ప మరి ఒకరిని పతిగా కోరదు. కనుక నీవు ఈ విషయమునకై చింతపడకు అని చెప్పి, నేను నీ వద్ద ఉన్న సరస్వతిని అని తెలిపి అంతర్ధానమైనది. వెంటనే మేల్కొని వరరుచి ఆ కలను గుర్తుకు తెచ్చుకొని మెల్లగా పోయి తన మనోహరి ఇంటి వద్ద ఉన్న చెట్టు కింద కూర్చున్నాడు. అంతటా అతని వద్దకు ఉపకోశ చెలికెత్త వచ్చి ఉపకోశ కూడా తమ మీద ప్రేమ కలిగి ఉన్నది అని తెలిపింది. ఆ విషయము విని ఆమెపై ప్రేమ అధికమైనది. చెలికెత్తతో, ఉపకోశ తల్లిదండ్రులకు అనుమతి లేకుండా ఆమెను నేనెట్లు కలుసుకుందును? నీ చెల్లి మనసును ఆమె తల్లిదండ్రులకు తెలుపుము అని చెప్పాను. చెలికెత్త సరేరని వెళ్ళి ఉపకోశ తల్లికి మొత్తం విషయం చెప్పాను. ఆమె వెంటనే తన భర్త ఉప ఉపవర్షుని వద్దకు వెళ్ళి ఆమె వెంటనే ఉపవర్షునికి వద్దకు వెళ్ళి చెలికెత్త చెప్పిన తమ కూతురి విషయము భర్తకు తెలిపింది. ఆయన అందుకు సంతోషించి వరరుచి గురువుగారైన హ వర్షుని వద్దకు వెళ్ళి వరరుచితో ఉపకోశ వివాహమును గురించి మాట్లాడి నిశ్చయము చేసెను. గురువైన వర్షాచార్యుడు ఆజ్ఞ ఇవ్వగా వ్యాడి కౌసంబికి వెళ్ళి అక్కడ ఉన్న వరరుచి తల్లిని తీసుకుని వచ్చాడు. వరరుచి ఉపకోశల వివాహం యథావిధిగా తల్లిదండ్రుల సమక్షంలో వైభవంగా జరిగింది.
వరరుచి భార్యతో తల్లితో అచ్చటనే సుఖముగా నివసిస్తూ ఉన్నాడు. ఇలా ఉండగా కొంతకాలానికి గురువు వర్షుని వద్ద చాలామంది శిష్యులు చేరారు. వారిలో పాణిని అనే బద్ధకస్తుడు ఉండేవాడు. వాడు గురువుకు సేవలు చేయలేక పోయేవాడు. గురువుగారి భార్య అతనిని పంపివేసింది. విద్యను గ్రహించాలని హిమాలయాలకు పోయి అచ్చట తీవ్రమైన తపస్సు చేసి చంద్రశేఖరుణ్ణి మెప్పించాడు. ఆ దేవుడి వరం వలన సర్వవిద్యాముఖమని కొత్త వ్యాకరణాన్ని సంపాదించాడు. తిరిగి వచ్చి వరరుచిని తనతో వాదనకు రమ్మని పిలిచాడు. అలా ఏడు దినములు వాదించి ఎనిమిదవ రోజు పాణినిని వరరుచి ఓడించాడు. అంతటా ఆకాశము నుండి శంభుడు ఘోరంగా హూంకరించాడు. ఆ ధ్వనికి వారి విద్యలను మరిచిపోయారు. వరరుచి మిగిలిన వారు పాణిని చేతిలో ఓడిపోయారు, మూడులైపోయారు. వరరుచి ఎంతో బాధపడి అప్పుడు అక్కడే ఉన్న హిరణ్యగుప్తుడు అనే వ్యాపారికి తన వద్ద ఉన్న ధనమును ఇచ్చి, నేను శంకరుని గురించి తపస్సు చేసుకోవడానికి హిమాలయాలకు వెళుతున్నాను. ఈ ధనం నా భార్య ఉపకోశకు ఇచ్చి నా విషయం గురించి తెలపండి అని చెప్పాడు. ఈ విషయం తెలుసుకున్న ఉపకోశ భర్తకు మేలు జరగాలని ప్రతిదినము గంగా స్నానము చేసి వ్రతము చేస్తూ ఉంది. ఒకనాడు ఉపకోశ గంగలో స్నానం చేయడానికి వెళుతూ ఉండగా ఆమెను వరుసగా రాజపురోహితుడు, కొత్వాలు, కుమారమంత్రి చూసి ఆమె అందమునకు మోహితులైనారు. ఆమె గంగా స్నానం చేసి తిరిగి వెళుతుండగా ఆమెను కుమారమంత్రి అడ్డుపడి పట్టుకున్నాడు. అంత వివేకవంతురాలైన ఉపకోశ అతనితో, చెలికాడా, నీవంటే నాకు ఇష్టమే, అయినను నేను కులస్త్రీని, నా భర్త దేశాంతరం వెళ్ళాడు. మీరు ఇట్లు త్రోవలో అడ్డగించినందువల్ల మన ఇద్దరికీ తలవంపులగును. కనుక ఊరి ప్రజలందరూ వసంతోత్సవములో మునిగి ఉన్నప్పుడు నీవు రాత్రి తొలిజామున మా ఇంటికి రా. ఇట్లు చెప్పగానే వాడు అంగీకరించి సరే అని ఆమెను విడిచిపెట్టాడు. మరి రెండడుగులు వెళ్ళగానే రాజపురోహితుడు అడ్డుపడి పట్టుకున్నాడు. అతనికి కూడా ముందు వానికి చెప్పినట్లుగానే చెప్పి, ఈ రాత్రి రెండవ జామున రండి అని తప్పించుకుని దిగులుగా వెళుతుండగా కొత్వాలు వచ్చి అడ్డుపడ్డాడు. విధిలేక అతనికి కూడా ముందు వారికి చెప్పినట్లే చెప్పి మూడవ జామున రండి అని వారి నుండి తప్పించుకుని గడగడా వణుకుచూ ఇల్లు చేరుకుంది.
తన చెలికెత్తలను పిలిచి వారికి ఏం ఏర్పాట్లు చెయ్యాలో మొదలైనవన్నీ తెలియజేసింది. భర్త దేశాంతరములకు పోయిన అందమైన కులస్త్రీలపై కన్ను వేసే పాపులకు కళ్లకు కనబడడం కంటే మరణమే మేలు అని తలచింది. ఆ రాత్రి నిరాహారంగా ఉండిపోయింది. మరుసటి దినం ఉదయం తన చెలికెత్తను పిలిచి, బ్రాహ్మణ పూజార్థము కొంత ధనం అవసరమయ్యింది. హిరణ్యగుప్తుడు అనే వ్యాపారి వద్దకు వెళ్ళి కొంచెము ధనమును తీసుకునిరా అని పంపింది. హిరణ్యగుప్తుడు కూడా వచ్చాడు. వచ్చిన ఆ వ్యాపారి ఉపకోశతో, నీ మీద నాకు మనసు ఉంది, నీ నా కోరిక తీర్చు. నీ భర్త నా వద్ద ధనం దాచాడు. నీవు నా మాట వింటే ఆ ధనం నీకు ఇస్తాను. నీ భర్త నాకిచ్చిన ధనానికి ఎటువంటి సాక్ష్యము లేదు అని చెప్పాడు. ఆ విషయం విన్న ఉపకోశ వస్తున్న కోపాన్ని దుఃఖాన్ని ఆపుకుని, అలాగైతే రాత్రి నాలుగవ జామున మా ఇంటికి రండి అని పంపివేసింది. తరువాత ఉపకోశ చెలుల చేత విస్తారముగా కాటుక తెప్పించి దానినంతా నూనెలో బాగా కలిపి అందులో కస్తూరికాది పరిమళాలు చేర్చి ఆ కాటుక నూనెను ఒక పెద్ద గంగాళములో నింపించి పెట్టింది. నాలుగు గోచులు చింపించి ఆ కాటుకలో ముంచి చిక్కగా కాటుక అంటుకునేలాగా ముంచిపెట్టారు. ఒక భోషాణం పెట్టెను ఖాళీ చేసి గదిలో ఒక మూల పెట్టించి గడియ పెట్టించింది. ఆనాడు రాత్రి ఊరంతా వసంతోత్సవంలో మునిగి ఉండగా అందముగా అలంకరించుకొని కుమారమంత్రి మొదటి జామున రహస్యముగా లోనికి వచ్చాడు. అలా రహస్యముగా వచ్చిన అతనితో ఉపకోశ, నీవు మొదట స్నానము చేసి రావలయును. అప్పుడు నేను నిన్ను తాకెదను. లోనికి వెళ్ళి స్నానము చేసి రండి అనగా ఆ మూర్ఖుడు సరేనన్నాడు. వెంటనే చెలికెత్తలు వచ్చి చీకటిగా ఉన్న గదిలోనికి తీసుకుని వెళ్ళి అతని వస్త్రాలు ఆభరణాలు తీయించి స్నానము చేయుటకై వచ్చిన వానికి ఒక గోచి ఇచ్చారు. కూర్చుండబెట్టి దేహమంతా కాటుక నూనె పట్టించి మెత్తగా నింపాదిగా దరువులు వేస్తూ అతని శరీరము మర్దన చేస్తున్నారు. ఇంతలో రెండవ జాము అయినది. పురోహితుల వారు వచ్చినారు. అప్పుడు ఆ పరిచారికలు, ఓహో, వరరుచి గారి స్నేహితులు పురోహితుల గారు వచ్చారు అని భయపెట్టి ఇప్పుడు ఏం చేయదుము అని గోచితో వల్లంతా కాటుక పూసిన నూనెతో ఉన్న కుమారమంత్రిని ఈ భోషాణంలో దాక్కో అని చెప్పి అందులోనికి అతన్ని నెట్టి బయట గొల్లెం పెట్టారు. వచ్చిన పురోహితుల వారిని కూడా వచ్చిన పురోహితుల వారిని కూడా స్నానము చేయమని చీకటి గదిలోకి తెచ్చి వస్త్రాభరణాలు తీసుకుని కాటుక పులిమిన గోచి ఇచ్చి కూర్చోబెట్టి నోట్లో కళ్ళల్లో తప్ప ఒళ్ళంతా కాటుక పోసి మర్దన చేశారు. ఇంతలో మూడవ జాము అయినది. కొత్వాలు లోనికి వచ్చారు. కొత్వాలు గొంతు విని పరిచారకులు భయపడినట్లు నటించి, అయ్యో కొత్వాలు వచ్చాడు, మిమ్మల్ని చూస్తే ఎలా అని పురోహితుడిని కూడా భోషాణంలోకి తోసి గొల్లం పెట్టారు. కొత్వాలును కూడా అదే విధముగా గోచి కట్టి కాటుక పూసి మర్దన చేశారు. మర్దన హాయిగా ఉండి సమయం తెలియటం లేదు వారికి. నాలుగవ జాము అయినది. ఇంతలో వ్యాపారి వచ్చాడు. చెలికెత్తెలు వ్యాపారి వచ్చాడు, మిమ్మల్ని చూస్తే ఎలా అంటూ భోషాణంలోకి పంపి గడియ వేశారు. భోషాణంలో ఉన్న ముగ్గురు ఒకరికి ఒకరు తగులుతూ ఉన్నప్పటికీ కిక్కురుమనకుండా ఉన్నారు లోపల. అంతలో దీపం వెలిగించి భోషాణం వద్దకు వర్తకుడిని తీసుకుని వెళ్ళి, ఉపకోశ, నా భర్త నీ వద్ద ఉంచిన ధనమును ఇమ్మని అడిగింది. ఆ మోసగాడైన వర్తకుడు చుట్టూ చూసి ఎవరూ లేరని నిర్ధారించుకుని, చెప్పితిని కదా, నీ భర్త నా వద్ద ఉంచిన ధనమును ఇస్తాను, కాని నీవు నేను చెప్పినట్లు వినవలేను అని అన్నాడు. అంత ఉపకోశ భోషాణంకు ఆ వర్తకుడి మాటలు వినిపించుచు, ఓ దేవతలారా, హిరణ్యగుప్తుని మాటలు విన్నారు కదా అని పలికి దీపము ఆర్పి తన చెలికెత్తల చేత వ్యాపారికి కూడా స్నానము చేయించండి అని చెప్పినది. చెలికెత్తలు వచ్చి వ్యాపారికి కూడా ఇతరులకు చేసినట్లు మర్యాదలు చేసి వల్లంతా కాటిక నూనె రాసి మర్దన చేసిరి. తెల్లవారే వరకు మర్దన చేసి, తెల్లవారింది ఇంక పోయి అని బయటకు నెట్టిరి. వల్లంతా కాటుకతో గోచితో ఉన్న అతడు బయటకు పోకుండా తటపటాయిస్తున్న అతడిని అందరూ కలిసి వీధిలోనికి తోసి తలుపులు వేసుకున్నారు. గోచితో నల్లగా దేహమంతా కాటుకతో ఉన్న వ్యాపారిని అడుగడుగునా కుక్కలు మీద పడి అరుస్తూ కరుస్తూ ఎటూ పోనీయక తరుముతూ ఉండగా ఎలాగోలా ప్రాణంతో ఇల్లు చేరుకున్నాడు. అతని పరిచారకులు అతని ఒళ్ళంతా రుద్ది మసిని తుడిచి స్నానం చేయిస్తున్నారు. హిరణ్యగుప్తుడు సిగ్గు సిగ్గుతో తల వంచి పనివారిని కూడా చూడలేదు. ఉపకోశ ఒక చెలిని తీసుకుని తెల్లవారుజామున నందమహారాజు ఆస్థానమునకు పోయి అచ్చట రాజుతో, మహారాజా, నా భర్త వరరుచి వర్తకుడు హిరణ్యగుప్తుడి వద్ద ధనమును దాచమని ఇచ్చాడు. నా భర్త దేశాటనకు వెళ్ళగా ఈ వ్యాపారి ధనమును అపహరించాలనుకుంటున్నాడు అని ఫిర్యాదు చేసింది.
అంతా రాజు హిరణ్యగుప్తుడిని పిలిపించి ఆమె చెప్తున్నది నిజమా అని అడిగాడు. అప్పుడు అతడు, ఓ ప్రభు, ఈమె సొమ్ము ఏదీ నా వద్ద లేదు అనెను. ఉపకోశాపుడు, ఓ దేవా, నాకు సాక్షులు ఉన్నారు. నా భర్త దేశాంతరం వెళ్ళినప్పుడు మా గృహములో దేవతలను భోషానంలో ఉంచి వెళ్ళారు. ఆ దేవతల ఎదుట ఇతడు నిజం ఒప్పుకున్నారు. మీరు ఆ భోషానం ఇక్కడకు తెప్పించి ఆ దేవతలను అడగండి, వారు నిజం చెబుతారు అని చెప్పింది. ఆ మాటలకు రాజు ఆశ్చర్యపడి భటులను పంపాడు. భటులు క్షణములో చాలా మంది వెళ్ళి ఆ భోషానమును మోసుకొని తీసుకుని వచ్చారు. అంత ఉపకోశ భోషానంలో, దేవతలారా, ఈ వర్తకుడు మీ వద్ద ఏమి ఒప్పుకున్నాడో సత్యమును తెలపండి. లేనిచో ఈ పెట్టెను కాల్చివేసేదను. లేనిచో ఈ సభలో భోషానం మూత తీసి మిమ్మల్ని బయటికి తరిమివేసేదను అనెను. అది విని అందులో ఉన్న ముగ్గురు గుండెలు తల్లడిల్లగా భోషానం నుండి, సత్యము సత్యము, మా ఎదుట ఈ వర్తకుడు ఈమె ధనము అతని వద్ద ఉన్నదని ఒప్పుకున్నాడు అని పలికారు. అప్పుడు ఆ వర్తకుడు కూడా చేసేది లేక ఒప్పుకున్నాడు. రాజుకు అతి కుతూహలము కలిగింది. పెట్టెలో ఏముందో చూడాలని ఉపకోశను వేడుకుని భోషానమును తెరిపించాడు. అందులో నుండి నల్లటి చీకటి రాసుల వలె ముగ్గురు బయటకు వచ్చారు. రాజు మంత్రులు వారిని ఎంతో కష్టపడి గుర్తుపట్టారు. సభలోని వారు వీరిని చూసి గొల్లుమని నవ్వసాగారు. అప్పుడు ఉపకోశ మహారాజుకు ఈ దుర్మార్గులను గురించి నిజం తెలిపింది. సభలోని వారందరూ ఉపకోశను గౌరవించారు. నందమహారాజు ఆ కాముకుల సర్వధనమును హరించి వారిని దేశం నుండి వెడలగొట్టించాడు. రాజు ఉపకోశను తన చెల్లెళ్ళుగా భావించి ప్రీతితో ఆమెకు ఎంతో ధనమిచ్చి సత్కరించి ఇంటికి పంపాడు. ఆ పతివ్రత వృత్తాంతం తెలుసుకుని అందరూ ఆమెను ఎంతో గౌరవించారు. నగరంలో అందరూ ఆశ్చర్య ఆనందాలలో మునిగిపోయారు.